హాయ్ అండి, welcome to my channel. అందరికీ నమస్తే అండి. ఇక్కడ కామాఖ్య అమ్మవారి దర్శనం అయిపోయింది. బోట్లో శివయ్య దర్శనం ఉందిటే వెళ్తున్నాం. చెప్పండి అమ్మా, మీకు ఎలా దర్శనాలు అవి అయినాయి?
చాలా సూపర్గా అయినాయి. కానీ పొద్దున్న వెళ్తే దర్శనానికి సాయంత్రం వచ్చామండి, రాత్రికి వచ్చాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విజయవాడ.
విజయవాడ. మీరండి?
మేము హైదరాబాద్ నుంచి వచ్చాము.
దర్శనం ఎలా జరిగింది? మీరండి?
మేము కాకినాడ నుండి వచ్చామండి. సత్యవతి గారు బాగా దర్శనం చేయించారు. కామాఖ్య అమ్మవారి టెంపుల్ దర్శనం బాగా జరిగింది. కామాఖ్య మాతాకి జై.
మీరండి?
మేము బందర్ నుంచి వచ్చామండి. కామాఖ్య అమ్మవారు బాగా దర్శనం జరిగింది. కామాఖ్య అమ్మవారికి జై.
రాజలక్ష్మి గారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మచిలీపట్నం నుంచి వచ్చాము.
దర్శనం బాగా జరిగిందండి?
ఇంకేం కావాలండి మీకు?
దర్శనం బాగా జరిగిందండి?
బాగా దర్శనం జరిగింది కానండి, నిరీక్షణ ఎక్కువైపోయిందండి. అక్కడ మెయింటెనెన్స్ లేదండి.
లేదా?
అస్సలు లేదండి. పొద్దున 10ంటికి వెళ్ళిన వాళ్ళం సాయంత్రం 7:30కు వచ్చామండి. అంతసేపు ఎక్కడ ఏ గుళ్ళోనూ మేము నిలబడలేదండి.
మీరండి ధనలక్ష్మి గారు?
మేము బందర్ చింతకండపాలెం నుంచి వచ్చామండి. సత్యవతి గారు చాలా బాగా జరిగింది. అంతా పర్వాలా.
మీరమ్మా?
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. దర్శనం జరిగింది కానీ అక్కడంతా చాలా టైం పట్టేసింది.
మీరండి?
మచిలీపట్నం నుంచి వచ్చామండి.
దర్శనం బాగా జరిగిందండి? ఏ ఎక్కడికెక్కడికి వెళ్ళి వస్తున్నారు?
పూరి, కామాక్షి, ఇప్పుడు శివయ్యని చూడటానికి వెళ్తున్నాం.
లాస్ట్ చెప్పండి ఏమండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? కాకినాడ నుంచి వస్తున్నారు. చూడండి, వీళ్ళంతా కాకినాడ నుంచి వచ్చారండి కామాఖ్య యాత్రకి. దర్శనాలు బాగా జరిగినాయండి? పూరీలో అక్కడ మీకు బాగా జరిగింది? మీరండి?
కాకినాడ నుంచి వచ్చామండి. దర్శనం బాగా చూసామండి దేవుణ్ణి. కామాఖ్య దేవి కూడా దర్శనం బాగా చేసుకున్నామండి.
ఇప్పుడు బ్రహ్మపుత్ర నదిలో స్నానం చేశారు.
బ్రహ్మపుత్ర నదిలో స్నానం చేసామండి. ఇప్పుడు
ఉమామహేశ్వర గుడికి వెళ్తున్నా. మీరండి?
నా పేరు శేషు అండి. దర్శనాలు బాగా జరిగాయి. ఇదే ఫస్ట్ టైం రావడం. చాలా బాగుంది.
సరే, మీరండి?
అనకాపల్లి నుంచి వచ్చాము. కామాఖ్య దర్శనం చాలా బాగా అయిందండి. దర్శనం కూడా జరిగిందండి. బ్రహ్మపుత్ర నదిలో స్నానం చేసాము. ఉమామహేశ్వర స్వామి ఆలయానికి వెళ్తున్నాము.
అలాగే, thank you అండి. ఇదిగోండి మా అబ్బాయి యాత్రలకి తిప్పేది ఇతనేనండి. చూశారు కదండి. చెప్పండి బాబు, ఎక్కడి నుంచి వచ్చాను ఆయన?
మేము మచిలీపట్నం నుంచి వచ్చాము.
ఇది ఎన్నో యాత్ర మీది గురువు గారితో?
పదో యాత్ర అండి.
పదో యాత్ర. ఆహా.
ఈయన మా అల్లుడు గారండి, మాతో ఈసారి ఫస్ట్ టైం వచ్చారు. చూడండి ఆయన అనుభూతి ఎలా ఉందో చెబుతారు. చెప్పండి వంశీ గారు.
అండి, హైదరాబాద్ నుంచి వచ్చాము. సో బాగా జరిగింది కామాఖ్య దర్శనం, బాగానే జరిగింది. కొంచెం అంతే లేట్ అంతే, మిగతా అంతా బాగా జరిగింది.
ఏమేం చూసి వచ్చారు ఇప్పటి వరకు మీరు?
ఇప్పటి వరకు మేము చూసిన అన్ని చూసాము, కామాఖ్య టెంపుల్ అన్ని చూసాము. అది ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం మళ్ళీ నది దగ్గర ఏదో
బ్రహ్మపుత్ర నది.
అవును అవును, అది చూడడానికి వెళ్తున్నాం. మిగతా అంతా బాగా జరిగింది.
అలా చాలా thanks అండి మీకు. చూసారు కదండి మా యాత్రికులంతా ఎంత బాగా చెప్పారో. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. Thank you అండి, మీ అందరికీ ధన్యవాదాలు.